మనకు తెలిసి ఎంటర్టైన్మెంట్ అందించే వాహనమంటూ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా రైలు మాత్రమే. బాల్యంలో మనకు తెలిసిన రైలు ఎన్నో ఊర్లను, చెట్లను మనతో పాటు పరిగెత్తుకు వచ్చేలా చేసిన ఫీలింగ్ను అందించింది. ఎంతోమంది చిల్లర వ్యాపారులు ట్రైన్లో మనకు ఎన్నో చిరుతిళ్ళు అమ్ముతూ జీవన వైవిధ్యాన్ని పరిచయం చేశారు. అలాగే పొడుపు కథల పుస్తకాలు అమ్ముతూ జీవితానికి కావాల్సిన విజ్ఞానాన్ని అందించారు. అయితే అందరూ అన్ని రకాల నాలెడ్జ్లను ఇచ్చినా సరే మరి Train మనకు ఇండైరెక్ట్గా ఆ సిగ్నల్ను అందించింది. కానీ అది జస్ట్ హారన్ మాత్రమే అనుకుని ఇంతకాలం లైట్ తీసుకున్నాం. మీకు తెలుసో లేదో ఓ Train తాను వేసే హారన్ను బట్టి కొన్ని సంకేతాలను అధికారులకు అందిస్తూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే బస్సులో కండక్టర్ ఇచ్చే సిగ్నల్ లాంటిది. కండక్టర్ ఒక్కసారిగా గట్టిగా చేతిలోని టికెట్ బాక్స్తో బస్సును కొడితే బస్సును సడన్గా ఆపమని, అదే రెండుసార్లు కొడితే ఇక బస్సును నడపమని. అలాగే రైలు వేసే భారీ కూతలకు అర్థాలు ఎన్నో ఉన్నాయి. ముందుగా ఒక్క హారన్ వేస్తే దానికి అర్థం Train తరువాతి ట్రిప్పుకు సిద్ధంగా ఉన్నట్లు లెక్క. మన స్టేషన్లో ఆగిన Train బయలుదేరుతూ ఉంటే ట్రైన్స్ ఒక్కసారి ఉన్నట్టుండి షార్ట్ హార్న్ ఇస్తాయి. అంటే తాను జర్నీకి సిద్ధమవుతున్నట్టు లెక్క. ఇక రెండు షార్ట్ హారన్స్ ఇస్తే Train ఇంజన్లోని మోటార్ మ్యాన్ వెనుకున్న గార్డుకు ఓకే అన్నట్లుగా రెండు షార్ట్ హారన్స్ మోగిస్తాడు. ఇలా చేయడం ద్వారా గార్డ్ సిగ్నల్ క్లియర్గా ఉంది లేనిది మోటార్ మ్యాన్కు చెబుతాడు. అలాగే మూడు షార్ట్ హారన్స్ ఇస్తే మోటార్ మ్యాన్ కంట్రోల్ తప్పిందని సంకేతం. వెంటనే గార్డు వెనుక నుంచి వాక్యూమ్ బ్రేక్ లాగేస్తాడు. దాంతో Train ఆగిపోతుంది. నాలుగు షార్ట్ హారన్స్ విషయానికొస్తే ఆ రైల్లో ఖచ్చితంగా సాంకేతిక లోపం తలెత్తినట్టు లెక్క. అంతే, ఇక Train అక్కడ్నించి ముందుకు కదలదని అర్థం చేసుకుని మనం దిగిపోవడం బెటర్. ఒకవేళ Train ఒక లాంగ్, ఒక షార్ట్ హారన్ వేసినట్లయితే బ్రేక్ పైప్ సిస్టమ్ను సెట్ చేయాల్సి ఉంటుంది. అది బాగు చేశాకనే మోటార్ మ్యాన్ రైలింజన్ను ఆన్ చేస్తాడు. Train ముందుకు కదులుతుంది. రెండు లాంగ్, రెండు షార్ట్ హారన్స్ వేయడం ద్వారా గార్డు రైలింజన్ను తన ఆధీనంలోకి తీసుకున్నట్లుగా సిగ్నల్ ఇస్తాడు. అంటే ఇక్కడ రైలు మోటార్ మ్యాన్ కంట్రోల్లో లేదని అర్థం చేసుకోవాలి. ఫైనల్గా కంటిన్యూగా హారన్ మోగిస్తూ ఉంటే మనం ప్రయాణిస్తున్న రైలు ఆ స్టేషన్లో ఆగదని అర్థం చేసుకోవాలి. సో Train తన హారన్ను బట్టి తాను చెప్పాలనుకున్న సిగ్నల్స్ను సాంకేతిక నిపుణులకు ఇలా అందిస్తూ ఉంటుంది. అట్ the same time మనం కూడా దాన్ని అర్థం చేసుకుంటే ఆల్టర్నేటివ్స్ వెతుక్కోవచ్చు. లేకుంటే ఎవరో టీసీ, స్టేషన్ మాస్టర్ వచ్చి చెప్పే వరకు ట్రైన్కి ఏమైందో తెలియక గోళ్లు గిల్లుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను SUBSCRIBE చేసుకోండి.